హాయ్ అండ్ నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒక మంచి డిజైనర్ బ్లౌజు ఎలా స్టిచ్ చేయాలి, సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, లాస్ట్లో చూపిస్తాను. సో ఇదేంటంటే అండి, వెనకాల థ్రెడ్స్ కట్టుకుంటాం అనమాట. సో దానికోసం బోట్ నెక్ లాగే మనం తీసుకుంటాం, కానీ బోట్ నెక్కి ఏదైతే షోల్డర్ ఉందో షోల్డర్ మొత్తం అంతా పెట్టం. ఇప్పుడు షోల్డరు 15, 15/2 అయితే 7.5, కానీ మెడకి భుజానికి కలిపి 7.5 పెడతాం. కానీ దీనికి వెనకాల థ్రెడ్స్ పెట్టుకుంటాం కాబట్టి నేను ఏం చేశానంటే ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే మెడ నెక్ 3.5, భుజం 3, అలాగే బ్యాక్ డౌను 3.5, అంతవరకు ఓకే కదండి. ఇక్కడ 1 ఇంచు పెట్టి 1 ఇంచు దగ్గర నుంచి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుంచి మొత్తం అలా ఆ షేప్లో డ్రా చేస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి మాత్రం 5.5 ఇంచెస్ పెట్టాను. సో యాక్చువల్గా అది ఇంకా మనకి అంత పెద్దగా హోలు అంటే పెద్దగా అది అక్కర్లేదు అనుకుంటే మనం తగ్గించుకోవచ్చు. అండ్ ఆల్సో 1 ఇంచ్ ఆల్రెడీ తగ్గిపోద్ది. ఎందుకు తగ్గిపోద్ది అంటే నేను స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. అంటే స్టిచ్చింగ్లో అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు పోద్ది అనమాట. సో దానికోసం నేను 5.5 పెడితే 4.5 వస్తుంది. లేదు ఇంకా తక్కువ కావాలనుకుంటే మీరు ఇంకా తగ్గించుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అలాగే నెక్ డౌను ఏంటంటే నేను 5 ఇంచెస్ పెట్టుకుంటాను, అంటే కింద నుంచి. సో అదే 5 ఇంచెస్ పెట్టుకున్నాను, మీది ఎంత అయితే అంత. అక్కడ నుంచి 5 ఇంచెస్ దగ్గర నుంచి స్ట్రైట్ లైన్ డ్రా చేశాను కదండి, మీకు స్ట్రైట్ లైన్ కనిపిస్తుంది కదా 5.5 పైన చూసారు కదా. ఇప్పుడు ఇది అది మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇది కటింగ్. సో ఇది ఇక్కడ ఓపెన్ చేస్తాను, ఒక 1 ఇంచ్ పెట్టాను కదా, ఆ 1 ఇంచ్ ఓపెన్ చేస్తాను. ఇది ఏదైతే షేప్ ఉందో ఆ షేపు, అది మళ్ళీ స్ట్రైట్ లైన్. సో ఇప్పుడు ఈ షేప్లో మళ్ళీ 2 ముక్కలు వస్తాయి మనకి. ఇది ఒక ముక్క, ఇంక ఈ ముక్కతో సంబంధం లేదు మనకి, ఈ ముక్కతో సంబంధం ఉంది. ఇది ఇంకా అవసరం ఏం లేదు, అవసరం అక్కర్లేదు. అంటే అక్కడ మధ్యలో హోల్ వస్తుంది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి అసలు యాక్చువల్గా. అర్థమవుతుంది కనుక జస్ట్ ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. నేను కొంచెం ఫాస్ట్గా అయితే మాట్లాడతాను చాలామంది అంటారు. సో ఈ మధ్యలో ముక్క చూసారు కదా, ఓపెన్ చేస్తే ఎలా వచ్చింది. అలాగే ఇవి కూడా మనం పైన ఓపెన్ చేసాం కాబట్టి 2 ముక్కలు వస్తాయి. ఇటొక ముక్క, అలాగే ఇటొక ముక్క. ఇదంతా బ్యాక్ అండి. ఇలాంటి కొలతలు పెడితే మనకు నెక్ షోల్డర్ ఈ కొలతలు పెడితే ఫ్రంట్ ఎలా పెట్టుకోవాలి లూజ్ రాకుండా అనేది కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. అందుకని నేను దీనిలో ఫ్రంట్ అయితే చూపించట్లేదు. సో ఈ మధ్యలో ఈ ముక్క వస్తుంది, మనం ఏదైతే ఫస్ట్ కట్ చేసామో ఆ ముక్క వస్తుంది మధ్యలో. ఇంతవరకు అర్థమైంది కదండి. సో దీన్ని పైపింగ్స్ వేయచ్చు, చాలా అయితే వేయచ్చు. నేను చూపిస్తాను, ఇది ఒక మోడల్ అనమాట. సో ఈ మధ్యలో ఏదైతే వైట్ ముక్క ఉందో ఆ వైట్ ముక్కకి ఈ బ్లూ, ఎందుకంటే సారీలో బ్లూ మిక్సింగ్ ఉందన్నమాట. యాక్చువల్గా బ్లౌజ్ అయితే కొంచెం ఐవరీ కలర్ లాంటిది, కంప్లీట్ వైట్ కాదు, కొంచెం మిల్క్ వైట్ మిక్సింగ్. అది ఇది సారీలో ముక్కను తీసాను. ఇది ఈ బ్లూ దాని మీదకి వస్తుంది అది కూడా డిజైను.
ఈ వైట్ ఇప్పుడు నేను చూసాను కదా, ఐవరీ కలర్లా ఉంది, కొంచెం లైట్ సిమెంట్ అలా అనిపిస్తుంది అది. సో అది యాక్చువల్గా బ్లౌజు, అందుకనే బ్లౌజ్ ముక్క అదంతా మిగతా అంతా బ్లౌజ్, మధ్యలో డిజైన్కి మాత్రమే ఈ చీరల ముక్క ఒకటిని, ఈ బ్లూ వేరేగా ఆల్రెడీ నా దగ్గర ఉన్న ముక్క అనమాట. ఎందుకంటే ఆల్రెడీ బ్లూ మిక్సింగ్ ఉంది కాబట్టి. లేదంటే ఒక పావు మీటర్ తీసుకుంటే చిన్న ముక్క సరిపోద్ది. పావు మీటర్ అంటే మరి అంతకన్నా తక్కువ ఇవ్వరు కాబట్టి. సో యాక్చువల్గా స్టిచ్చింగ్ చేసే అనుకునే వాళ్ళకైతే ఇలాంటి ముక్కలు ఏమైనా ఉండిపోయినప్పుడు మనం ఆల్రెడీ పక్కన ఉంచుకుంటాం కాబట్టి ఎక్కడొక్కడ మిక్స్ మనకు సరిపోతుంది. సో చూసారు కదండి, ఇది ఆ వైట్ కలర్ లైనింగ్ దానికి జాయింట్ వేసేసిన తర్వాత మళ్ళీ ఆ వైట్ దాని మీద కుట్టు పడేలాగా కుడుతున్నాను నేను. వైట్ దాని మీద కుట్టు పడాలి, ఎందుకంటే ఇది ఇలా తిప్పినప్పుడు ఆ కుట్టు బయటకు కనిపించకుండా. అయిపోయిన తర్వాత ఈ చుట్టూ ఏదైతే మనకి మెయిన్ సైజు వైట్ కలర్ కదా లైనింగ్, సో దాని ఆ సైజు ప్రకారంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇవన్నీ దూరం కుట్లు వేసేవచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓన్లీ జస్ట్ లైనింగ్ కంటించడమే కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ ఎక్స్ట్రాగా ఉన్న బ్లూ క్లాత్ని కట్ చేసేద్దాం. బ్లౌజ్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది అసలు. సో ఇది ఏదైతే మనం సారీలో ముక్క తీసుకున్నామో దాన్ని ఇలా మధ్యలోకి మడత పెట్టి, ఇది వెడల్పు ఒక దగ్గర ఒక 6 ఇంచులు అలా తీసుకోవచ్చు. అది మన సైజు బట్టి, మనం బ్లూది ఎంత వేసామో ఆ సైజు బట్టి. బ్లూది పెద్దది అనుకోండి, సో ఇది కూడా కొంచెం వెడల్పు ఎక్కువే పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లూది ఎంత అయితే వెడల్పు పెట్టుకున్నామో దానిలో ఒక 2 ఇంచెస్ తగ్గించుకొని పెట్టుకుని సరిపోతుంది. సో ఇలా మనకి గొట్టంలో వచ్చింది కదండి, దీన్ని కరెక్ట్గా సెంటర్కి మడత పెడదాం. సెంటర్కి మడత పెట్టి ఇలా కుచ్చులు పెట్టి మనం బౌ తయారు చేస్తాం కదా, బటర్ఫ్లై షేప్ లాగా వస్తుంది. అలాగా ఇప్పుడు నేను పట్టుకున్నట్టు పట్టుకొని మిషన్ మీద కూడా వేయొచ్చు, బట్ మనకు సూది దారం తీసేస్తే ఈజీగా అయిపోద్ది. ప్లస్ కరెక్ట్గా రౌండ్ చుట్టడానికి అవుతుంది అనమాట దారాన్ని. మిషన్ మీద రౌండ్ చుట్టలేం కదా. వేసేసిన తర్వాత దాన్ని టాకా వేసేయడమే. ఇది చాక్లెట్ లాగా వస్తుంది. వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్లూది ఏదైతే ఉందో మనకి క్లాత్, ఈ క్లాత్ని మళ్ళీ మధ్యలోకి మడత పెట్టి కింద ఓపెన్ ఉండదు, కింద వైపు ఉండాలండి. అంటే ఓపెన్ నుంచి కుట్టాం కదా, అది కింద వైపు ఉండాలి. పైన ఫోల్డ్ చేసాం కదా ఫస్ట్ అది. సో దీన్ని ఆ మధ్యలో కరెక్ట్గా ఏదైతే మనకి చాక్లెట్ కుట్టామో మధ్యలో వచ్చినట్టు ఆ లైన్ మీద వచ్చినట్టుగా పెట్టి, అంటే అటు ఇటు కదలకుండా అంతే, అటు ఇటుకు షేప్ మారిపోకుండా ఈ లాస్ట్లో రెండు కలిపి కుట్టేసేస్తాం. నెక్స్ట్ రౌండ్ కట్ చేసేసుకోవడమే. సేమ్ ఇది కూడా ఎక్కడైనా చాక్లెట్ మోడల్ కుట్టుకోవాలనుకుంటే ఇలా కుట్టుకోవచ్చండి. సో ఎక్స్ట్రా రౌండ్ కూడా కట్ చేసేస్తాం. సో ఇప్పుడు మనకి మధ్యలో ఉన్న పార్ట్ తయారైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ 2 పార్ట్స్ ఇందాక చూపించిందండి, ఇందులో ఒక పార్ట్ తీసుకొని చూడండి నేను ఎలా పెడుతున్నానో షేపు అలా పెట్టి ఈ ఇప్పుడు మనం ఏదైతే తయారు చేసామో దాన్ని అలా మధ్యలో పెట్టి దీనిపైన లైనింగ్ మెయిన్ క్లాత్ వేయాలన్నమాట. మెయిన్ క్లాత్ వేసి ఒకేసారి కుట్టాలి. అయితే కుట్టేటప్పుడు మనకు అటు ఇటు జారిపోద్దని ప్రాబ్లం ఉంటుంది, ఎగుడు దిగుడు రావచ్చు. సో దానికోసం ముందు ఫస్ట్ ఓన్లీ లైనింగ్ మీద మాత్రమే ఈ పీస్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కుట్టేసేస్తాం. ఇప్పుడు మనం ఏదైతే ఒరిజినల్ క్లాత్ ఏదైతే బ్లౌజ్ ఉందో ఆ క్లాత్ని చూడండి, థ్రెడ్ కట్టుకునేది నాకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా తిప్పి ఇప్పుడు థ్రెడ్ కట్టుకునేది రైట్ సైడ్కి వచ్చింది. ఇలాగా అదే ఈ షేప్లో అలాగా స్టిచ్ చేసేయాలి. నేను చూపించిన ముక్క మాత్రమే స్టిచ్ చేయాలండి. ఇంకా రకరకాలు చాలా అయితే చాలా డిజైన్స్ ఉన్నాయండి. హ్యాండ్స్ డిజైన్స్, స్లీవ్స్ డిజైన్స్, అలాగే లట్కన్స్ డిజైన్స్, లాంగ్ ఫ్రాక్స్, అలా చాలా అయితే ఉన్నాయండి నా ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కింద వరకు కుట్టేసుకోండి. సో ఇప్పుడు కుట్టేసుకున్న తర్వాత అండి, ఈ ఎక్స్ట్రాగా ఏదైతే ఉందో మనకి క్లాత్, దీన్ని ఇప్పుడు ఇలా తిప్పేస్తాం మనం. ఇలా తిప్పేస్తాం. యాక్చువల్గా లైనింగ్ కన్నా ఒరిజినల్ క్లాత్ చాలా ఎక్కువగా ఉంటే కనుక కట్ చేసేసుకోవాలి. లేదు అంత లేదు మనం కట్ చేసుకున్నాం, కరెక్ట్గానే కట్ చేసుకున్నాం అనుకుంటే ఇప్పుడు ఇలా తిప్పేసాను కదండి. తిప్పేసి చూసారు కదా, ఈ చాక్లెట్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ ఏదైతే ఫస్ట్ కుట్టేసామో తిరగేసిన తర్వాత మళ్ళీ దాని మీద ఇంకో కుట్టేసేస్తాం. చూసారు, ఆల్రెడీ కుట్టేస్తాను నేను. దీని తర్వాత సేమ్ దీనికి కూడా అంతే. ఈ చూసారు కదా థ్రెడ్ పెట్టేది ఇది, దీనికి సేమ్ ఇలా పెట్టి, అంటే యాక్చువల్గా ఈ అటొక పార్ట్ ఇటొక పార్ట్ వచ్చింది కదండి, చాక్లెట్ పార్ట్ కాకుండా అటొక పార్ట్ ఇటొక పార్ట్ వచ్చాయి కదా. ఫస్ట్ ఆ పార్ట్స్ని దేనికై కుట్టేసుకొని దానికి ఈ చాక్లెట్ని కూడా జాయింట్ చేసేవచ్చు. కానీ ఆ చాక్లెట్ జాయింట్ లోపల మనకి ఎక్కడ కుట్లు అవి కనిపించకుండా ఉండడం కోసం ఇలా చేసుకుంటే లోపల ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా పీస్ అయితే ఎక్కడ కనిపించదు మనం జాయింట్ వేసినట్టు, ఎందుకంటే లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో ఉండిపోద్ది చాక్లెట్ కుట్టేసింది. సో ఇది కూడా సేమ్ అండి, ఇందాక ఎలాగైతే కుట్టామో. సో కుట్టేసి అలా తిప్పేస్తే మనకి చూసారు కదా చాలా బాగా వస్తుంది. ఇది ఎలాగ వస్తుంది. ఎలాగ వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని తిప్పితే వెనకాతల లైనింగ్ క్లాత్ని మిగతా అన్నిటిని మొత్తం చుట్టూ ఉన్న దాన్ని అటు ఇటు కొత్త మొత్తాన్ని జాయింట్ చేసేసి ఈ ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇది కూడా సేమ్ అండి, ఇవతల అవతల రెండు వైపులా.
కట్ చేసేసుకొని మన బ్లౌజ్కి ఎలా కుట్టుకుంటాం, కింద నడుము బెల్ట్ వేసుకుంటాం కదా, ఆ నడుము బెల్ట్ వేసుకుని మిగతా అంతా మన బ్లౌజ్ ఎలా అయితే కుట్టుకుంటాం అలాగా అంతే. ఇంకా అదంతా చూపించట్లేదు, అంటే టైం వేస్ట్ కదా అని. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. రైట్ సైడ్ చూపించి లెఫ్ట్ సైడ్ కుట్టడం కూడా చూపించి ఇదంతా టైం కొంచెం ఎక్కువ అవుతుంది కదా. సో దానికోసం అంటే షార్ట్ కట్లో చెప్పాలి అండ్ ఈజీగా ఉండాలి మనకి. సో మనం అప్పుడు ఈజీగా కుట్టుకోగలం. జస్ట్ ఒక 1 అవర్ కూర్చుంటే చాలండి, మంచి డిజైనర్ బ్లౌజ్ స్టిచ్ చేసేసుకోవచ్చు. అదే మనం బయట స్టిచ్ చేయించుకుంటే అంటే మనకి మరీ రాదనుకునే వాళ్ళకి మనం ఏం చేయలేం, కానీ నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి బయట ఇవ్వాలంటే దీనికి ఒక 600 500 ఎంత తీసుకుంటారో మరి, ఎక్కువే తీసుకుంటారు అనుకుంటారు నాకు తెలిసి. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే జస్ట్ కాస్ట్ పెట్టండి, ఇదే మామూలుగా సరదాగా ఎంత తీసుకుంటారు బయట అయితే. సో ఇటువైపు కూడా సేమ్ అలాగే అండి స్టిచ్ చేసిన తర్వాత చూసారు కదా, మొత్తం బ్లౌజ్ అంతా కుట్టేసాక సూపర్ అంటే సూపర్ వచ్చింది కదండి. సో ఈ మధ్యలో మనకి ఏంటంటే నా దగ్గర యాక్చువల్గా అది ఒక హెయిర్ క్లిప్స్ నేను ఎలా ఇవి కూడా తయారు చేస్తాను కదా రకరకాలవి, దానిలో ఒకటి అనమాట అది. సో అది చక్కగా పెడితే నాకు ఆ కలర్ కాంబినేషన్ కూడా సెట్ అయింది. లేదంటే అవి కూడా తయారు చేసుకోవచ్చు, లేదంటే అక్కడ ఏదైనా బటన్స్ వేసుకోవచ్చు, పూసలు వేసుకోవచ్చు, ఏ మన ఇష్టం, ఇంకా అది మన క్రియేటివిటీ బట్టి. అలాగే దీనికి లటకన్స్ కూడా మంచి కాంబినేషన్ అయితే ఇచ్చానండి. చూసారు కదా బ్లౌజ్లో బ్లూ అక్కడక్కడ కనిపిస్తుంది. సో దీనికి లటకన్స్ కూడా మంచివి అయితే నేను ప్రిపేర్ చేశాను. చాలా ఈజీగా చిన్న చిన్న ముక్కలు ఉంటే చాలు, ఎక్కడ పీస్ అది లేకుండా చూసారు కదా చక్కగా వచ్చాయి బుట్టల్లాగా. సో దానికి అవి కూడా నేనైతే అప్లోడ్ చేశాను, షార్ట్ ఒకటి అప్లోడ్ చేశాను, లాంగ్ కూడా చేశాను. ప్రస్తుతానికి లాంగ్ వస్తాయి. Thank you అండి, thank you for watching.